హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు దోసకాయ పచ్చడి ముక్కల్ని ఎంతో సింపుల్గా ఫంక్షన్లో చేసే విధంగా మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ఒక దోసకాయని తీసుకుంటున్నాను. ఇది పావు కిలో ఉంటుందండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత మనం పల్లీలని వేయించుకుందాం. అంత దోసకాయకి ఇన్ని పల్లీలు అయితే సరిపోతున్నాయి. ఇవి ఫ్రై చేసుకోవాలి లైట్గా. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోని పచ్చిమిరపకాయలు ఒక 7-8, ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొన్ని ధనియాలు, ఒక వెల్లుల్లిని కూడా వేస్తున్నాను. ఇందులోకి కొంచెం కరివేపాకు. ఇలా మంచిగా మొత్తాన్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన పల్లీల్ని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇది మిక్సీ అయిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసుల్ని వేసుకుందాం. ఇందులోకి ఒక ఎండుమిర్చిని వేసుకుందాం, కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు. ఇప్పుడు ఇది కొంచెం తాలింపు వచ్చిన తర్వాత ఆ దోసకాయ ముక్కల్ని వేసేద్దాం. ఇంకా కలుపుకోవాలి పూర్తిగా. ఆ పేస్ట్ని కూడా వేసేద్దాం. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం సరిపడా. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ కొంచెం గ్యాస్ మీద ఉంచుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి ముక్కలు పచ్చి పచ్చిగానే ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్ మెథడ్లోని నేను వీడియోస్ చేస్తున్నానండి. మీకు ఒకవేళ ఈ వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.